అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ కూడా చేయండి. సో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన, ఈ పర్యటన చుట్టూ అనేక వివాదాలు మొట్టమొదటి నుంచి కూడా అడ్డంకులు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది దీంట్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా వస్తారు నెల్లూరు పర్యటనగా అని చెప్పేసి కాకాని గోవర్ధన్ గారిని ఆయన ములాఖాత్ అవడానికి జైల్లో నెల రోజుల క్రితం నుంచి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూ ఉంటే, సో ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఉన్నటువంటి జైలుని వేరే జైల్లోకి ఆయన్ని మార్చడం, అలా నెల రోజుల నుంచి ఈ వ్యవహారం అనేది సాగుతూ ఉంది. సరే, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలవాలని చెప్పేసి గట్టిగా నిర్ణయం తీసుకున్నట్టుగా ఉన్నారు. దానికి పది రోజుల క్రితం అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలతో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ గారిని కలవడానికి వస్తూ ఉన్నారు. సో హెలిప్యాడ్ మీద ఆయన వస్తారు అని చెప్పేసి ప్రెస్కి చెప్పడం కూడా జరిగింది. సో గత పది రోజుల కిందట పెట్టినటువంటి ప్రెస్ మీట్ని ఈరోజు వరకు కూడా అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు ఏదైతే హెలిప్యాడ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఎందుకంటే తాడేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ గారిని నెల్లూరులో ఉన్నటువంటి కలవడానికి ఆయన రావాలంటే దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల పైనే ప్రయాణం చేయాలి. సో దీన్ని కాన్వేలో రావడానికి ఏంటంటే మొన్న మనం చూసాం సత్తెనపల్లి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు జనాలు ఏ విధంగా వచ్చారు. సో అది ఎందుకంటే ఏ జంక్షన్ దగ్గర ఆ జంక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రూట్ను వస్తారని చెప్పేసి కార్యకర్తలందరూ కూడా ఆయన కాన్వేకి అడ్డం పడుతూ ఉంటారు. సో ఏంటంటే ప్రయాణం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటుంది. ఎందుకంటే జనాలు ఎక్కడికక్కడ బయటకు వచ్చేసి ఆయన్ని ముందుకు కదలలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ మీద రావాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీంట్లో ఈ కూటమి ప్రభుత్వం కుట్రలు ఏ విధంగా ఉన్నాయంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ అనిల్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా కలిసి అక్కడ ఏదో ప్రైవేట్ స్కూల్ ఉంటే అక్కడ గ్రౌండ్లో ల్యాండ్ చేయాలని చెప్పేసి ముందుగా వీళ్ళందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సిబ్బంది వీళ్ళందరూ కూడా స్కూల్ దగ్గర అయితే మేము అంగీకరించమని చెప్పేసి ప్రైవేట్ స్థలాన్ని ఒకటి చూపించడం జరిగింది. సో అదేంటంటే ఆ చుట్టూ కూడా కరెంటు వైర్లు, స్తంభాలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే ఆ కరెంటు స్తంభాలకి ఏమాత్రం ఉన్నా సరే అక్కడికి వచ్చినటువంటి జనాలకి వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి మేము స్కూల్ దగ్గర అడిగాం, వాళ్ళు ఇవ్వట్లేదని చెప్పేసి సో జరుగుతూ ఉన్నారు. సో అనిల్ కుమార్ గారు యాదవ్ గారు ఏమంటా ఉన్నారంటే ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మూడో తారీఖు నెల్లూరు పర్యటనకు రావడం మాత్రం తథ్యమని చెప్తా ఉన్నారు. సో ఎందుకంటే ఏదైనా పర్యటన చేపడతా ఉంటే సో చర్చ అంతా కూడా కూటమి పార్టీ వాళ్ళే తీసుకొస్తా ఉన్న పర్యటనను అడ్డుకుంటాం, ఆ పర్యటన ఎలా చేస్తారని చెప్పేసి వీళ్ళ ఇష్టానుసారంగా మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని రెచ్చగొట్టే విధంగానే వీళ్ళ వైఖరి కనపడుతుంది. సో వీళ్ళు ఈ ఆంక్షలు ఇవన్నీ పెట్టకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ మీద వస్తారు, వాళ్ళ నాయకుల్ని, కార్యకర్తల్ని అక్కడికి వచ్చిన వాళ్ళు కలుగుతారు. ఏదైతే కాకాని గోవర్ధన్ గారిని పరామర్శించి ఆయన దారిని ఆయన వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. సో అదేమీ లేకుండా ఇలా ఆంక్షలు పెడతా ఉంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, కొంచెం ఎమోషనల్గా ఇంకా జనాన్ని ఎక్కువగా తీసుకొచ్చే పరిస్థితి అయితే అక్కడ కనపడుతుంది. సో ఇలాంటి వైఖరి అనేది మార్చుకోవటం అనేది మంచిది.